Nigha news కి స్వాగతం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రాపూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ఎస్ఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్లో డాక్టర్లు, సిబ్బంది మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, రాపూర్ మండల అధ్యక్షులు దూడల పెంచలయ్య, సామాజిక ఆరోగ్య కేంద్రం కమిటీ సభ్యులు అయినటువంటి ప్రశాంతి, కృష్ణ, శివప్రసాద్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ చెట్టు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారమ్మా? స్టాఫ్ డాక్టరే కదా, తీసుకుంటావా? దాన్ని కూడా మీరు తీసుకున్నాను కదా. ప్లాన్ చేయాలి. అంటే ఏళ్ళు సైడ్లు పోవాలి. ఈ ప్లాస్టిక్ పోదు. ఇప్పుడు కూడా ఒకటే.
పట్టుకోండి మేడం గారు.
అందరూ బాగా సార్. రాలి కాదు. చాలా దగ్గర మట్టి
కొంచెం అటు పక్కకు రా, పక్కకు.
చెట్టు జన ఎరువు వస్తే మీరు ఇప్పుడు వర్క్ చేసినప్పుడే చెట్టు కాయలు కాస్తాయి. ఏమైపోతే తర్వాత వెంకటగిరి నియోజకవర్గం రాపూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో నారీ శక్తి వందన అభియాన్ కార్యక్రమంలో భాగంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు అనేక ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రాపూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో దాదాపు 700 మంది దాకా పేషెంట్లు రావడం, 100% సక్సెస్ చేస్తారు అందరూ కూడా, డాక్టర్స్ కానీ స్టాఫ్ అందరూ కూడా. అదేవిధంగా మా కమిటీ మెంబర్ ప్రశాంతి గారికి కూడా ఈ సందర్భంగా అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే ఏ కార్యక్రమం చేయాలనుకున్నా పట్టుదలతో చేయాల్సినటువంటి అవసరం. అదేవిధంగా ఉండే స్టాఫ్ అందరూ కూడా నిన్న అంతా కూడా టౌన్లో కూడా అన్ని ఏరియాల్లో కూడా అనౌన్స్మెంట్ చేయటం వల్ల చాలా ఎక్కువ మంది పేషెంట్లు కూడా రావడం జరిగింది. అందరూ కూడా ఈరోజు అన్ని రకాల స్పెషలిస్టుల చేత చెకప్ చేయించుకొని అందరూ ఆరోగ్యపరమైనటువంటి వాళ్ళు ఏదైనా సమస్యలు ఉంటే అన్నీ కూడా ఈరోజు వాళ్ళు చూపించుకుంటున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛతా కార్యక్రమంలో కావచ్చు, అదేవిధంగా స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం తీసుకొని ఈరోజు దేశవ్యాప్తంగా గ్రామాల నుంచి పట్టణాల వరకు, పల్లెల నుంచి ఢిల్లీ వరకు పరిశుభ్రంగా ఉందంటే స్వచ్ఛ భారత్ కార్యక్రమం. దాంట్లో భాగంగానే ఈరోజు మన ఈ సామాజిక ఆరోగ్య కేంద్ర పరిసరాలు కూడా 2014కు ముందు, 2014 తర్వాత మనం చూసినట్లయితే ఈరోజు ప్రశాంతమైనటువంటి వాతావరణం కనపడింది. మేము 2013లో ఈ పరిసర ప్రాంతాలకు వచ్చాము. ఇదే కాంపౌండ్లో ఎక్కడ చూసినా చెత్త చెదారం, ఇంజక్షన్లు, ఈ సిరంజులు అన్నీ కూడా పడినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అంటే మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ కార్యక్రమం ఏదైతే ఎంతైతే ఉందో అది 100% సక్సెస్ అయిందని చెప్పి ఈ సందర్భంగా తమకు తెలియజేయాల్సినటువంటి అవసరం. అదేవిధంగా ఎక్కువ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతున్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, చీఫ్ మినిస్టర్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేయాల్సి వస్తుంది. అదేవిధంగా మన వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు, మన సింహపురి ముద్దుబిడ్డ, ఆంధ్రుల ఆశాజ్యోతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి దగ్గర ఓఎస్డీగా పనిచేసి ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. వారు అనేక రంగాల్లో అన్ని విషయాలు తెలుసు కాబట్టి, ఏ హాస్పిటల్కి ఏ ఏ సౌకర్యాలు కావాలో తెలుసు కాబట్టి అన్నీ కూడా వారు చూస్తున్నారు. అదేవిధంగా ఇదే హాస్పిటల్ కూడా ఆ రోజు వెంకయ్యనాయుడు గారి దగ్గర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మన సత్యకుమార్ గారు ఓఎస్డీగా ఉన్నప్పుడు ఈ హాస్పిటల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి సత్యకుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన పరిసర ప్రాంతం, వెంకటగిరి పరిసర ప్రాంతం చాలా వెనకబడినటువంటి ప్రాంతం. అందరూ కూడా ఏమైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటే ఇంకా ఇంకా మెరుగ్గా ఈ హాస్పిటల్ని కూడా ఆధునీకరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సామాజిక ఆరోగ్య కేంద్రం కావచ్చు, అదేవిధంగా ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ కావచ్చు, అన్నీ కూడా వాటికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజానీకానికి మనకు ఆరోగ్యపరంగా అన్ని రక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను సత్యకుమార్ గారికి, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు అందరూ కూడా కోరుకుంటున్నాను. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ ప్రాంత పరిసర ప్రాంతాల్లో మన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా, మన డాక్టర్స్ కావచ్చు, స్టాఫ్ కావచ్చు, అందరూ కూడా కలిసి పనిచేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లి ఆరోగ్యపరంగా అందరం కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా చేయాలని చెప్పి అందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.